మొక్కలు మంచిగా గ్రోతింగ్గా ఉండాలి అంటే ఏం చేయాలి, ఎలాంటి మందులు యూజ్ చేయాలి? ఇక్కడ ఈ మొక్కను చూసారా, అది చిన్న కుండీలోనే ఉంది. బట్ దాని వేళ్ళు చూసారా ఎంత మీదికి వచ్చాయో, మంచి గ్రోతింగ్తోనైతే ఉంది. ఏ మొక్కను మనం ఎండకు పెడితే మంచి గ్రోత్ ఉంటుంది, లేదంటే నీడకుంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి మనకు ఒక ఐడియా ఉంటుంది. మేమైతే వీక్కి వీక్కి మొక్కలను చేంజ్ చేస్తూ ఉంటాం ప్లేసెస్ అయితే. అట్లా చేయడం వల్ల ఏ మొక్క ఎండకుంటే బాగుంటుంది, ఏ మొక్క నీడకుంటే బాగుంటుంది అని చెప్పేసి మనకు ఐడియా వస్తుంది. సో మేము అదే ట్రిక్ చేసామన్నమాట. అదేంటంటే ఎండకుంటే గ్రోతింగ్ బాగుందనుకోండి, సో దాన్ని ఎండకే ఉంచాలి. నీడకుంటే బాగుందనుకోండి, నీడకే ఉంచాలి. మా ఇంట్లో కొన్ని మొక్కలను మేము ఇప్పుడు ఇది ఉంది ఎగ్జాంపుల్, ఇది జీజీ ప్లాంట్, ఇందులో కలర్స్ ఉన్నాయని కూడా నేను చెప్పాను. సో కలర్స్ టూ కలర్స్ ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇది వచ్చేసి కొంచెం బ్లాక్ టైప్లో ఉంది అండ్ ఇంకోటేమో గ్రీన్ టైప్లో ఉంటుంది. నేను ఇంకో వీడియోలో మళ్ళీ చూపిస్తాను. వాటికి మనం నీళ్ళు పోయన అవసరం లేదు జీజీ ప్లాంట్స్కి, ఎందుకంటే కింద కోకాపేట ఉంటుంది, సో మట్టి ఉంటుంది చాలు. అందులోనే కొంచెం కూల్గా ఉంటుంది వెదర్. అవి నీడకి ఉన్నాయి కాబట్టి పెద్ద అవస్థ ఏమి ఉండదు అన్నమాట వాటికి. మంచిగా హెల్తీగా అండ్ గ్రోత్ కూడా బాగుంటుంది. ఇంకేమంటారు, పక్కన చిన్న చిన్న మొలకల్లాగా కూడా వస్తాయి. ఇప్పుడు నేను పక్కనే ఉంది ఆ మొక్కని నేను మళ్ళీ చూపిస్తాను చూడండి. నెక్స్ట్ కోకాపేట ఎందుకు అంటే నార్మల్గా మనం మట్టి వేసినంత మాత్రాన కుండీలలో అంత ఈజీగా ఏనుకో మొక్కలు. సో కోకాపేట ఉంటే ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది, మంచిగా ఏనుకుంటే నెక్స్ట్ ఏంటంటే బెటర్ అన్నమాట. అది బెటర్, దాన్ని చూస్ చేసుకుంటే బెటర్. సో జీజీ ప్లాంట్ అని చెప్పాను కదా, ఇదే. దీంట్లో మొత్తం కోకాపీటే ఉంటుంది. సో మంచి గ్రోత్ అయితే ఉంది ఆ మొక్కనైతే. ఇప్పుడు ఈ మొక్క కూడా ఒక నాలుగైదు పిల్లలు వేసాయి చూడండి. పక్కన చిన్న చిన్న మొలకలు, అంటే పెద్ద పెద్దగా అయిపోయినాయి, కుండి ఇంత ఉంది బట్ మొలకలు చూసారా ఎన్ని వచ్చాయో. సో కోకాపేట అనేది బలం అన్నమాట. మన ఇంట్లో సరే అది లేకపోయినా మేకెరువు ఉంటుంది, మనం మేకెరువు యూజ్ చేసుకోవచ్చు. పేడ ఉంటుంది, పేడ యూజ్ చేసుకోవచ్చు. ఎర్రమట్టి, ఎర్రమట్టితో కూడా మంచిగా హెల్తీగా ఉంటాయి. ఇంకా మనం ఇంట్లో కోడిగుడ్లు తింటాం కదా, సో ఆ పుచ్చలని మనం అన్ని చెట్లకి వేసుకోవచ్చు. ఒక రోజ్ చెట్టుకి వేసుకోవాలని చెప్పేసి రూల్ ఏం లేదు, అన్ని చెట్లకు హెల్దీయే. అండ్ మనకి ఏదన్నా చెట్టు బూజు వచ్చినట్టు అనిపించినా, కొంచెం డ్యామేజ్ అయినట్టు అనిపించినా, పురుగు వచ్చినా కూడా మనం ఇంట్లో ఉల్లిగడ్డలు కోసుకుంటాం కదా, ఆ పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టుని వాటర్లో వేసేసుకొని ఒక ఫైవ్ డేస్ టెన్ డేస్ దాకా వాటర్ని అలానే ఉంచి ఆ వాటర్ని చెట్లకు పోస్తే ఆ స్మెల్కి పురుగు అనేది రాదు, బూజు కూడా ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనం ఏం చేస్తాం, ఇట్లా తామర చెట్లు ఉంటాయి, ఫాస్ట్గా గ్రోత్ అవ్వాయని చెప్పేసి అనుకుంటాము. బట్ కొన్ని కొన్ని ఏ సీజన్లో పూయాలో ఆ సీజన్లోనే పూస్తాయి. మనం వాటర్ చేంజ్ చేస్తే చాలు.
నెక్స్ట్ మనం ఇంట్లో చాయ్ పెట్టుకుంటాం, చాయ్లో చాయ్ పత్తా ఉంటుంది, దాన్ని బయట పడేయకుండా దాంట్లో కొన్ని వాటర్ పోసి ప్రతి చెట్టుకి వేయాలి, మంచిది. నెక్స్ట్ ఇంట్లో మనం బీరకాయలు ఇట్లా తురిమినప్పుడు దాని పొట్టు, సోరకాయలు తురిమినప్పుడు దాని పొట్టు, ఆ పొట్టు అంతా ఉంటుంది కదా, ఆ తురుమంతా మనం అన్ని చెట్లకి వేసేసుకోవచ్చు. కొంచెం పందికొక్కులు వస్తాయని చెప్పేసి కొంచెం భయం ఉంటుంది, కానీ ఏం కాదు, పందికొక్కులు లేకుండా ఉంటే బెటరే అన్నమాట, మంచి గ్రోత్ ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ ఇంకా ఇంట్లో మన ఇంట్లో ఏమేమి ఉంటాయి, అరటిపండు తొక్కలు, అట్లా తొక్కలను కూడా మనం పడేయకుండా ఒక కవర్లో పెట్టేస్తే అవి ఆటోమేటిక్గా కుళ్ళిపోయినట్టు అయితే మనం వేరే వేరే చెట్లకి కూడా కుండీలలో వేయొచ్చు. మళ్ళీ దానిమ్మకాయ ఒలిసిన తర్వాత దాని పొట్టు ఉంటుంది కదా అది, సంతరికాయలు ఒలిచిన తర్వాత దాని పొట్టు ఉంటుంది కదా అది, అన్నిటి పొట్టులను కొన్ని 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 మొక్కలకు మనం వేయొచ్చు. ఆటోమేటిక్గా కంపోస్ట్ అవుతూ ఉంటుంది, మంచి హెల్దీ అండ్ గ్రోతింగ్గా కూడా ఉంటాయి. మనం వన్ వీక్ ఒకసారి మొక్కలను కొంచెం అటు ఇటు చేంజ్ చేస్తూ ఉండాలి. ఏ మొక్కకు నీరు ఎంత అవసరం అని చెప్పేసి మనకు కొంచెం ఐడియా వస్తుంది. మా ఇంట్లోనైతే మా చెర్రీ మా హస్బెండ్ ఉన్నారు. సో తను మొక్కల గురించి మంచి కేర్ అయితే తీసుకుంటాడు. కొంచెం ఆకు ఇట్లా ఎండిపోయినట్టు అనిపిస్తున్నా ఎక్కడికి కట్ చేస్తే బెటర్, ఎంత ఉండాలి మొక్కకి, మొక్కకి ఎంత వాటర్ పోస్తే బెటర్ అని చెప్పేసి అందాజ కొద్దిగా తీసేసుకుంటాడు. అండ్ యూరియా, డిఏపి, కోకాపేట్ ఎరువు ఇట్లా అన్నీ యూజ్ చేసుకోవచ్చు, మంచిది అన్నమాట. సో ఏం ప్రాబ్లం కాదు మొక్కకైతే. ఇక్కడ చూపిస్తున్నాను కదా కొబ్బరి తురుము, అది కూడా మనం వేసేసుకోవచ్చు, హెల్తీగా మంచి గ్రోత్ అయితే ఉంటుంది. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసేసుకోవట్లేదు అండ్ లైక్ చేయట్లేదు. కొంతమంది అయితే సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేసిన వాళ్ళకి చాలా thanks, ఎందుకంటే వీడియోస్ మంచిగా వ్యూస్ వస్తున్నాయి. ఇలానే సపోర్ట్ చేయండి. Thank you for watching.